Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ 4 కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటటువంటి పద్ధతి ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గ్రూప్ మనకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు. ఓకే, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఓకే, సో మనకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే మనం ఖచ్చితంగా పాటించాలి. సో అంతకన్నా ముందు మనకు టిఎస్పిఎస్సి మనకు ఇచ్చినటువంటి 1:3 ఏదైతే మెరిట్ జాబితా ఉందో దాంట్లో క్లియర్ కట్ గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే 1:3కి సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మనకు 13వ తారీఖు నుంచి వెబ్సైట్ లో మనకు దీని యొక్క లింక్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది. వెబ్ ఆప్షన్స్ కి సంబంధించి వాళ్ళు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసే రావాలి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి అంటున్నారు. ఓకేనా? As this web options will be considered for final selection కోసం ఇవే దిశ దశ మరి నిర్దేశం చేస్తాయని చెప్పవచ్చు అనమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్ మనకు వెబ్ ఆప్షన్స్ అనేవి మనకు పోస్టింగ్ రావడానికి రాకపోవడానికి గల కీలకమైనటువంటి దశలో ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేవి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఎవరైతే ఎక్సర్సైజ్ వెబ్ ఆప్షన్స్ కంప్లీట్ చేస్తారో ఆ యొక్క క్యాండిడేట్స్ కి మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తాము అనడం ఇక్కడ క్లియర్ కట్ గా మెన్షన్ చేశారు మనకు వెబ్ నోట్ లో, రైట్? సో ప్రెస్ నోట్ లో మెరిట్ జాబితాలో అనుకోవచ్చు, రైట్? ఇక మరి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికన్నా ముందు మనము ఒక్కసారి అఫిషియల్ నోటిఫికేషన్ గ్రూప్ 4 యొక్క అఫిషియల్ నోటిఫికేషన్ ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, మనకు అఫిషియల్ నోటిఫికేషన్ లో పోస్ట్ కోడ్ ఇచ్చారండి. ఇక్కడ పోస్ట్ కోడ్ టోటల్ గా మనకు 99 డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి పోస్ట్ కోడ్లు అయితే ఉన్నాయన్నమాట. So name of the department and name of the post, number of vacancies అండి, సారీ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఆ యొక్క డిపార్ట్మెంట్ లో ఏమున్నాయి అనేది ఇక్కడ మీరు చూసుకోవాలా. సో మనకు ఆల్మోస్ట్ గ్రూప్ 4 అనగానే నేమ్ ఆఫ్ the post వచ్చేసి ఆల్మోస్ట్ ఎక్కువ శాతం అయితే జూనియర్ అకౌంటెంట్ కానీ జూనియర్ అసిస్టెంట్ ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ అలాగే చూసినట్లయితే మనకు ఇంకా కొన్ని ఉన్నాయండి, వార్డ్ ఆఫీసర్ కానీ జూనియర్ ఆడిటర్ కానీ జూనియర్ అసిస్టెంట్ కానీ, ఈ యొక్క మూడు హోదాలు ఈ మూడు డిసిగ్నేషన్ కి సంబంధించినటువంటి జాబ్లే ఇక్కడ ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఇక ముఖ్యంగా చూసినట్లయితే ఇందులో మొత్తం మీరు చూడొచ్చు 99 పోస్ట్ కోడ్లకు సంబంధించినటువంటి వేకెన్సీస్, అంటే మనకు ఏ డిపార్ట్మెంట్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటటువంటి వేకెన్సీస్ అయితే క్లియర్ కట్ గా మనకు అఫిషియల్ నోటిఫికేషన్ లో ఉన్నాయండి. మొత్తం 99 ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకేనా? సో ఇది మళ్ళొకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడండి, జూనియర్ ఆడిటర్, వార్డ్ ఆఫీసర్ 1862 పోస్టులు ఉన్నాయి. ఎక్కువగా మనకు 1862 పోస్టులు వార్డ్ ఆఫీసర్ పోస్టులే ఉన్నాయన్నమాట. అది commissioner and director of municipal administration CDMA department లో ఉన్నాయన్నమాట. సో మనకు ఏ ఏ డిపార్ట్మెంట్ లో ఎలాంటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఏంటి అనేది క్లియర్ కట్ గా మొత్తం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే దానికన్నా ముందు మళ్ళీ కూడా మీకు అర్థం కావడం కోసము ఫస్ట్ మనకు హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేస్తున్నారు కాబట్టి గ్రూప్ 4 లో హారిజంటల్ రిజర్వేషన్ బేస్ చేసుకొని గ్రూప్ 4 కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ మనకు లేటెస్ట్ గా మనకు ఆల్రెడీ వెబ్సైట్ లో దీన్ని అప్లోడ్ చేశారు. దీని యొక్క PDF ఇక్కడ పోస్ట్ కోడ్ ఉంటుందండి. అలాగే జూనియర్ అకౌంటెంట్ మనకు డిసిగ్నేషన్ ఉంటుంది అక్కడ in director of insurance, so department ఉంటుంది. సో పోస్ట్ కోడ్ 1 కు సంబంధించి సో మనకు కేటగిరీ వైజ్ గా కూడా మళ్ళీ ఓసీ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, అందులో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, బీసీఏ, బీసీబీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఈ విధంగా మొత్తం. సో ఇవన్నీ సిడి క్యాడర్ పోస్టులు అనుకుంటే గనక మొత్తం 35 పోస్టులు ఉన్నాయి గ్రాండ్ టోటల్ చూసుకుంటే గనక. సో సిడి క్యాడర్ 1 లో ఎలాంటి జిల్లాలు పరిగణించబడతాయి ఇక్కడ ఉన్నాయన్నమాట. సిడి క్యాడర్ 2 లో ఎలాంటి జిల్లాలు వస్తాయి. సో ఇవన్నీ కూడా మీరు ఒకసారి పీడిఎఫ్లు అనేవి మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను పోస్ట్ చేస్తాను, మళ్ళీ కూడా చూసుకోండి. వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఇవన్నీ కూడా మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్, ఓకేనా. సో ఇక చూడండి పోస్ట్ కోడ్ 2 కు సంబంధించి ఇది, ఓకేనా. So treasurers and accounts, director of treasurers and accounts department junior accountant కు సంబంధించినవి అనమాట. సో ఇలాంటివన్నీ కూడా మనకు 99 పోస్ట్ కోడ్లకు సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ ఆల్రెడీ మనకు పీడిఎఫ్ అనేది ఉన్నది. సో మీరు అవన్నీ చూసుకోండి. మహిళలు ఎవరైతే మరి మహిళలు ఉమెన్స్ కేటగిరీ ఉన్నారో, ఉమెన్స్ మరి ఉన్నారో వాళ్ళు మాత్రం కొన్ని కేటగిరీకి సంబంధించినటువంటి పోస్ట్ కోడ్లు మీరు నోట్ చేసుకోవాలా. Post code 11 and 55, 88 and ఇవి కాకుండా ఇంకొకటి కూడా ఉందనుకుంటా, అవి కేవలం అమ్మాయిలకు మాత్రమే మరి వెబ్ ఆప్షన్స్ అందులో సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉందన్నమాట. అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో పోస్ట్ కోడ్ 11 ఇక్కడ మీకు చూపిస్తాను. Post code 11, right, post code 11, right అండి. పోస్ట్ కోడ్ 11 లో కానీ 55 కానీ 88 ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమ్మాయిలకి, అంటే ఇవి స్కూల్స్ అండి, రెసిడెన్షియల్ స్కూల్స్ లో సంబంధించి గర్ల్స్ హాస్టల్ కి సంబంధించినటువంటివి మనకు గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. సో ఓన్లీ గర్ల్స్ దాంట్లో ఓన్లీ మహిళలకు మాత్రమే ఉంటుంది కాబట్టి వాళ్ళు మాత్రమే ఆ పోస్ట్ కోడ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, అబ్బాయిలు అక్కడ సెలెక్ట్ చేసుకోవద్దు అనమాట. సో ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయన్నమాట, ఓకేనా. సో ఇవన్నీ మీరు ఒకసారి చూసుకోండి, క్లియర్ కట్ గా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. మీరు మాత్రం వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు 13వ తారీఖు ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ మీరే సొంతంగా పర్టికులర్ గా మీ సొంతంగా చేసేటటువంటి ప్రయత్నం చేయండి. దయచేసి మీ యొక్క బ్రదర్ కి కానీ మీ పేరెంట్స్ కి కానీ వేరే వాళ్ళకి అప్పగించకండి. ఎలాంటి మిస్టేక్స్ చేసినా కానీ మీరు జాబ్ కోల్పోయేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంటే సెలెక్ట్ అంటే మంచి డిపార్ట్మెంట్ రాకపోవచ్చు, లేదంటే ఒకవేళ మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి మీరే సొంతంగా మరి ఫిలప్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చెయ్యండి, వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కొన్ని చెప్తాను. అయితే ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ మనము ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి అంటే, వీళ్ళు మనం సెలెక్షన్ చేసుకున్నప్పుడు ఎలా మనల్ని సెలెక్ట్ అంటే ఒక పోస్టింగ్ అనేది మనకు ఏ విధంగా అలాట్ చేస్తారు అనేది ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఇక్కడ మనకు వెబ్ ఆప్షన్స్ మనం ఇచ్చిన దాన్ని బట్టి దాన్ని పరిగణలోకి తీసుకొని మనము ఇచ్చేటటువంటి డిపార్ట్మెంట్ ఏంటి, మనకున్నటువంటి మెరిట్ ఎంత, అలాగే అక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ ఎన్ని, అలాగే రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఎంపిక ప్రక్రియ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వెబ్ ఆప్షన్స్ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? సో ఇక ముఖ్యంగా చూసుకుంటే గనక మొత్తం టోటల్ పోస్ట్ కోడ్స్ వచ్చేసి మనకు 99 ఉన్నాయి, మీకు ఆల్రెడీ తెలుసు. ఈ 99 33 జిల్లాల వారీగా మనం ఆప్షన్స్ అనేవి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఆ విధంగా చూసుకుంటే గనక 99 × 33 దాదాపుగా 3200 పైచిల్కు అంటే 3300 వెబ్ ఆప్షన్స్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అన్ని ఖచ్చితంగా ఇవ్వాలా సార్ అంటే ఇస్తే ఇవ్వండి, లేకపోతే గనక వెబ్ ఆప్షన్స్ అయితే ఖచ్చితంగా మీరు 2000 నుంచి 2200 వెబ్ ఆప్షన్స్ అయితే మస్ట్ అండ్ should గా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఓకేనా? ఇది ఫస్ట్ నెంబర్ 1 పాయింట్ అండి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ అంశాలు వచ్చేసి మనకు స్టేట్ క్యాడర్ వేకెన్సీస్ కొన్ని ఉన్నాయండి. ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పోయింది, ఏమనుకోవద్దు. స్టేట్ క్యాడర్ వేకెన్సీస్ ఉన్నాయి, ఇవి 627 వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి ఓపెన్ ఫర్ ఆల్ అండి. అంటే మనకు యూనివర్సిటీలో ఉన్నాయన్నమాట. యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, తర్వాత జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటివి కొన్ని ఉన్నాయి. అలాగే మనకు హైదరాబాద్ లొకేషన్ లోనే ఉంటుంది వర్క్ అయితే ఖచ్చితంగా. దీనికి సంబంధించి ఈ యొక్క స్టేట్ క్యాడర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో 627 పోస్టులు ఉన్నాయండి. ఇవి ఓపెన్ ఫర్ ఆల్, అంటే దీనికి లోకల్ నాన్ లోకల్ అంటూ ఏం లేదండి, అందరు పోటీ పడవచ్చు. మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు స్టేట్ క్యాడర్ పోస్టులని ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరూ ఎవరైతే 1:3 లిస్ట్ లో ఉన్నారో ఖచ్చితంగా ఈ స్టేట్ క్యాడర్ పోస్టులు ఖచ్చితంగా మీరు వెబ్ ఆప్షన్స్ లో ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే మీరే నష్టపోతారు. ఓకేనా? అదొకటి నెంబర్ 1 పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు లోకల్ నాన్ లోకల్. లోకల్లో వచ్చేసి మనకి ఏంటండి, లోకల్లో ఉన్నటువంటి మరి ఆప్షన్స్ ఫస్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. లోకల్ పోస్టులకు ప్రాధాన్యత ఇవ్వండి మీరు మీ డిస్టిక్ లో ఉన్నటువంటి. సో మీ డిస్టిక్ వైజ్ గా మీరు లోకల్లో మీకు తెలుసు 95% మీకు రిజర్వేషన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో 5% నాన్ లోకల్ కోటా ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా మీరు ఇందులో కూడా మళ్ళీ ఓపెన్ అండ్ రిజర్వేషన్ ఉంటుంది. ఓపెన్ కోటా మళ్ళీ రిజర్వేషన్స్ ఉంటాయి. సో రిజర్వేషన్ కోటాలోకి ఓపెన్ వాళ్ళు రారు, ఓపెన్ కోటాలోకి అందరు వస్తారు. ఎస్సీ వస్తారు, బీసీ వస్తారు, ఎస్టీ వస్తారు, ఈడబ్ల్యూఎస్ వస్తారు, అందరు వస్తారు. కానీ రిజర్వేషన్ కోటాలోకి ఓపెన్ వాళ్ళు రారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అలాగే మనకు నాన్ లోకల్ కేటగిరీ ఏదైతే ఉందో 5% కేటగిరీ ఉంటుందన్నమాట. సో ఇతర జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు ఏవైనా మీరు ఇవ్వాలి అనుకుంటే గనక ఖచ్చితంగా వాటికి కూడా మీరు ఇవ్వచ్చు. ఓకేనా? మీకు వచ్చినటువంటి మెరిట్ బేస్ చేసుకొని అక్కడ నాన్ లోకల్ పోస్టులు ఉంటే గనక మీరు దాని యొక్క మెరిట్ క్రిటీరియాకి ఎలిజిబుల్ అయితే గనక మీకు ఆ యొక్క వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన దాన్ని బట్టి అక్కడ మీకు పోస్టింగ్ అనేది అలాట్ చేస్తారనమాట. ఇది ఒక పాయింట్. ఓకేనా? అలాగే నేను చెప్తున్నది very very important. State cadre పోస్టులు మాత్రం అందరికీ సమానంగా ఉంటాయి, మీరు వాటిని అస్సలు వదులుకోకండి. ప్రతి ఒక్కరు కూడా వాటిని ఫస్ట్ ప్రయారిటీగా ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మన యొక్క ప్రయారిటీ ఏ విధంగా ఉండాలి వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు అంటే గనక ఈ కొన్ని అంశాలు చూసుకోవాలి. ఏ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటివి ఇస్తున్నాము, ఓకేనా, అందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఒకసారి చూసుకోండి. అలాగే మనకు మన కేటగిరీ వైజ్ గా ఎన్ని పోస్టులు ఉన్నాయి అవి కూడా చూసుకోండి. అలాగే వర్క్ లోడ్ ఏ విధంగా ఉంటుంది అంటే రెవెన్యూలో తీసుకుంటే కనుక రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఎక్కువ హెవీ వర్క్ లోడ్ ఉంటుంది. అలాగే మీకు commercial taxes department work load కొద్దిగా తక్కువగా ఉంటుంది. సో వర్క్ లోడ్ మాకు ఏ విధంగా ఉన్నా పర్లేదు, మాకు మంచి ప్రమోషన్ కావాలి, మంచి హోదా కావాలంటే కనుక రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకొని వెళ్ళిపోండి. ఓకేనా? సో అది అంటే మీరు ఇవన్నీ కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అలాగే నేటివ్ ఏరియా ఎక్కడ అంటే ఎలా ఎక్కడ మనం వర్క్ చేయాల్సి ఉంటుంది అంటే మీరు ఎంచుకున్నటువంటి డిపార్ట్మెంట్ ఎంచుకున్నటువంటి పోస్ట్ కోడ్ సంఖ్యను బట్టి సో మీకు ఏ యొక్క జిల్లాలో అంటే మీకు హైదరాబాద్ లో రావచ్చా వర్క్ ప్లేస్ అనేది ఏంటనేది ఒకసారి చూసుకొని ఇవ్వండి. తర్వాత ప్రమోషన్స్ చెప్పాను కదా, ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో ఒక్కొక్క ప్రమోషన్స్ ఒక్కోలాగా ఉంటాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తే కనుక మీకు 5 years లో ప్రమోషన్ వస్తుంది. మీరు ఏజ్ తక్కువ ఉన్నటువంటి క్యాండిడేట్స్ 30 years plus ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ ఏజ్ లో జాబ్ ఎక్కితే గనక ఈ ప్రమోషన్స్ 5 years ఒకసారి ప్రమోషన్ తీసుకుంటూ వెళ్తూ వెళ్తూ మీరు ఆఖరికి గ్రూప్ 1 క్యాడర్ కి కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇవన్నీ మీరు ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వండి. చాలా చాలా వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట ఇవన్నీ పాయింట్స్ అన్ని కూడా. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మెరిట్ లిస్ట్ బట్టి మనకు లోకల్ వస్తే గనక, లోకల్ వస్తే మెరిట్ సరిపోతే గనక మనకు సెలెక్ట్ చేస్తారనమాట. ఓకేనా? మెరిట్ లిస్ట్ ను బట్టి మనము లోకల్లో మనం ఇచ్చినటువంటి ఆ వెబ్ ఆప్షన్స్ ను బట్టి మెరిట్ సరిపోతే గనక మనకు ఫస్ట్ ప్రయారిటీగా మనల్ని సెలెక్ట్ చేసేస్తారు. లోకల్ వచ్చే ప్రతి పోస్ట్ సెలెక్ట్ చేయండి ఖచ్చితంగా. ఓకేనా? ఎలాంటి మిస్టేక్ చేయకండి. స్టేట్ క్యాడర్ పోస్టులు అస్సలు వదలొద్దు, ఇప్పుడే చెప్పాను. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఫిల్ చేయాలి. సో నేను చెప్తున్నాను, 99 మనకు పోస్ట్ కోడ్లు ఉన్నాయి. సో ప్రతి డిపార్ట్మెంట్, ఎన్ని డిపార్ట్మెంట్లు అయినా ఉండనివ్వండి, అన్ని కూడా ఖచ్చితంగా ఇవ్వండి. ఫస్ట్ ప్రయారిటీ ఏమి ఇవ్వాలి ఏందనేది నేను చెప్తాను ఇప్పుడు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మిగిలినటువంటి అవి ఇచ్చిన తర్వాత మిగిలిన డిపార్ట్మెంట్స్ కూడా అన్ని ఖచ్చితంగా ఇచ్చేయండి. ఎందుకంటే మీరు వెబ్ ఆప్షన్స్ లో ఫర్ ఎగ్జాంపుల్ అది చెప్తానండి, ఎట్లా ఒకవేళ ఎలా చూస్తారు వెబ్ ఆప్షన్స్, ఒక ఎక్స్ అనేటటువంటి క్యాండిడేట్కి ఏ విధంగా ఇస్తారని నేను చెప్తాను. అలాగే వెబ్ ఆప్షన్స్ ఫైనల్ లిస్ట్ అవుతుంది అనమాట, మీరు ఇచ్చేదే ఫైనల్ అవుతుంది. సో దీన్ని బట్టే మీ యొక్క భవిష్యత్ అనేది నిర్ణయించబడుతుంది. కాబట్టి very very important. Highest vacancies department వచ్చేసి మన దగ్గర మున్సిపల్ వార్డ్ ఆఫీసర్ చెప్పానండి ఇంత ముందుకే, 1862 పోస్టులు ఉన్నాయన్నమాట. సో ఇవి మీరు ఒకవేళ మీరు ఈ డిపార్ట్మెంట్ the first ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లేదంటే లాస్ట్ లో ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లేదా మిడిల్లో ఇవ్వండి బాగుంటుంది. మిడిల్లో ఇస్తే కనుక బాగుంటుందని నేను చెప్పగలుగుతాను. రెవెన్యూ డిపార్ట్మెంట్ లో మనకు వచ్చేసి 1313 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ లో తీసుకుంటే ఏంటంటే ఈజీగా ప్రమోషన్స్ ఉంటాయి. సో తొందరగా మనకు బాగుంటుంది ఫ్యూచర్ అనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవచ్చు, రైట్. ఇక చూసినట్లయితే next priority for this departments అంటున్నాను. సో ఈ డిపార్ట్మెంట్స్ కి మీరు ఫస్ట్ ప్రయారిటీ అనేది ఇవ్వాలండి, ఓకేనా. సో ఇందులో చూసినట్లయితే సో అనేక డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అందులో మళ్ళీ సబ్ డిపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి. రెవెన్యూ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మీ యొక్క అక్కడ డిసిగ్నేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్ ఉంటాయి. సో ఈ విధంగా, ఓకేనా. సో ఇందులో మనకు రెవెన్యూ ఆల్రెడీ చెప్పాం, 1313 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ ప్రయారిటీ దీనికే ఇవ్వండి. సో ఎందుకని చెప్తున్నానంటే చాలా ఈజీగా మీకు జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే కమిషనర్ ఆఫ్ కమర్షియల్ ట్యాక్సెస్ ఇక్కడ వచ్చేసి మనకు ఎంఆర్ఓ కానీ అలాగే ఆర్డీఓ ఆఫీసులలో మనం పని చేయాల్సి ఉంటుందన్నమాట. సో దీంట్లో టోటల్ గా చూసుకుంటే గనక మనకు 655 పోస్టులు ఉండడం జరిగింది. ఇది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కిందకే వస్తుంది అనమాట. రెవెన్యూ అంటే ఇదే, ఇవన్నీ కలుపుకొనే అనమాట. సో ఇక్కడ మనకు 5 years minimum మనం వర్క్ చేసినట్లయితే ఖచ్చితంగా మనకు జూనియర్ అసిస్టెంట్ నుంచి ఖచ్చితంగా ప్రమోషన్స్ అనేవి వస్తాయి అన్నమాట, ఓకేనా. అలాగే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్. సో దీంట్లో చూసుకుంటే కనుక ముఖ్యంగా మనకు టోటల్ గా 40 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మినిమం 10 years, ఇంకా వేరే ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి, మినిమం 10 years చేస్తేనే మీకు ప్రమోషన్స్ అనేవి వస్తాయి అన్నమాట. తర్వాత కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ సిటిఓ ఆఫీసులలో పనిచేయాల్సి ఉంటుంది. ఇక్కడ 655 పోస్టులు ఉన్నాయి. ఈ 655 పోస్టులలో చూసుకుంటే గనక మనకు ఎక్కువగా 299 పోస్టులు హైదరాబాద్ లోనే ఉన్నాయన్నమాట. సో హైదరాబాద్ లో వర్క్ చేయాలి, మాకు మెరిట్ మంచిగా ఉంది, మంచి మార్కులు ఉన్నాయంటే గనక ఖచ్చితంగా దీన్ని ఫస్ట్ ప్రయారిటీగా కూడా మీరు పెట్టుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ట్రెజరీ అండ్ అకౌంట్స్ అంటున్నాము. సో దీంట్లో 156 వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. సో ఇందులో కూడా అంతే 10 years ఎబోనే పనిచేయాలి. సో తర్వాత మనకు ప్రమోషన్ రావాలంటే గనక, ఓకేనా. మున్సిపల్ అడ్మిన్ అంటున్నాము. సో దీంట్లో 156 పోస్టులు ఉన్నాయి. సారీ అండి, మున్సిపల్ అడ్మిన్ లో మనకు 172 పోస్టులు ఉన్నాయండి. 156 కాదు, 172 పోస్టులు ఉండడం అయితే జరిగిందనమాట మున్సిపల్ అడ్మిన్ అయితే. సో ఈ విధంగా మీరు ప్రయారిటీగా ఇచ్చుకుంటూ వెళ్ళండి. 1 2 3 4 5 6 7 8 ఈ 9 డిపార్ట్మెంట్స్ కి మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చిన తర్వాత మిగతా అయితే మీరు సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత నెక్స్ట్ చూసినట్లయితే నేను ఇంతకుముందుకే చెప్పాను, మున్సిపల్ వార్డ్ ఆఫీసర్ 1862 పోస్టులు ఉన్నాయండి. సో ఇక్కడ ఎక్కువగా మనకు వేకెన్సీస్ ఉన్నాయి, చూసుకోండి. ఇందాక చెప్పాను BC, SC, ST, minority residential schools కి సంబంధించి బాయ్స్ అండ్ గర్ల్స్ సపరేట్ గా ఉన్నాయన్నమాట. బాయ్స్ కి అయితేనేమో 407 వేకెన్సీస్ ఉన్నాయి, అంటే రెసిడెన్షియల్ స్కూల్స్ కి సంబంధించి. గర్ల్స్ కి సంబంధించినటువంటి స్కూల్స్ కి సంబంధించి 545 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో పోస్ట్ కోడ్ ఏదైతే ఉందో 115588 ఓన్లీ ఫర్ ఉమెన్. వీళ్ళు ఈ పోస్ట్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో ఉమెన్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉమెన్ క్యాండిడేట్ ఈ యొక్క పోస్టులు ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోకపోతే కనుక ఇంకా మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లు అవుతుంది. హెల్త్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఇక్కడ డిఎంహెచ్ఓ లాంటి ఆఫీసులలో పనిచేయాలి, హాస్పిటల్స్ లో మనం పనిచేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ 338 పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇవ్వండి, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇవ్వండి. నెక్స్ట్ ఇంకా మీ ఇష్టం ఎలాంటి డిపార్ట్మెంట్స్ ఇస్తారు ఏంటనేది ఖచ్చితంగా మీరు చూసుకోండి. సో మనకు ఇచ్చేటప్పుడు మీరు జాగ్రత్తగా 1కి 2 సార్లు చూసుకొని మీరు ఎలాంటి మిస్టేక్స్ చెయ్యకుండా మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు 100% మంచి డిపార్ట్మెంట్, మంచి ప్లేస్ లో మీరు జాబ్ అనేది సంపాదించగలుగుతారు అనమాట. ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ అనేటటువంటి క్యాండిడేట్, సో వెబ్ ఆప్షన్స్ ఇతను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అనుకోండి, ఫస్ట్ ర్యాంక్ ఇతనిది. సో ఇతను ఏం చేశాడంటే ఫస్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ లోనే ఇచ్చాడు వెబ్ ఆప్షన్స్. ఓకేనా? సో ఇందులో కూడా మళ్ళీ ఏం చేశాడంటే నాన్ లోకల్ ఇచ్చాడు. ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ ఆప్షన్ ఏమి ఇచ్చాడంటే first option web option. So first priority non local కింద ఇచ్చాడు. అంటే ఇతనిది నల్గొండ అనుకోండి ఎగ్జాంపుల్, నల్గొండ క్యాండిడేట్ కానీ నాన్ లోకల్ హైదరాబాద్ లో ఇతనికి వర్క్ చేయాలని ఉన్నది. సో ఈ యొక్క ఆప్షన్ ఏమి ఇచ్చిందంటే సో నాన్ లోకల్ కోటా మన నాన్ లోకల్ కేటగిరీ కింద ఇచ్చాడు. సో ఇతన్ని ఫస్ట్ ఏం చేశారంటే సెకండ్ ఏమి ఇచ్చాడంటే మళ్ళీ సెకండ్ ఏమి ఇచ్చాడంటే సో వేరే డిపార్ట్మెంట్ ఏదో తీసుకున్నాడు, కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ అనుకోండి. సో ఇది లోకల్ ఇచ్చాడు. ఓకేనా? సో ఏం చేస్తారంటే ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ అంటే మనకు ఎంపిక చేసేటప్పుడు ఏ విధంగా చూస్తారంటే ఈ యొక్క ఎక్స్ అనేటటువంటి క్యాండిడేట్ సో ఫస్ట్ ప్రయారిటీ ఎక్కడ ఇచ్చాడు, నాన్ లోకల్లో ఇచ్చాడు, అది హైదరాబాద్ జిల్లాకి ఇచ్చాడు. ఇతను యాక్చువల్ గా నల్గొండ జిల్లా క్యాండిడేట్, కానీ ఫస్ట్ ర్యాంక్ ఉంది, మంచి మెరిట్ ఉంది ఈ అబ్బాయికి. కాబట్టి ఇతనికి ఏం చేస్తారంటే ఇక్కడ నాన్ లోకల్ పోస్టులు ఉంటే గనక ఫస్ట్ ఇతనికి ఇక్కడే మరి సెలెక్ట్ చేసేస్తారనమాట. ఓకేనా? ఇంకా మళ్ళీ సెకండ్ ఆప్షన్ కి పోరు, ఈయనే సెలెక్ట్ అయిపోతాడు, ఇంకా మిగతా అన్ని ఇంకా కథం అక్కడితోనే కట్ అయిపోతుంది. లేదు అంటే గనక నాన్ లోకల్ క్యాండిడేట్ కి తను నాన్ లోకల్ పోస్ట్ కి తను అప్లై చేయడం ఇక్కడ వెబ్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఒకవేళ పోస్టులు లేవనుకోండి, సో అప్పుడు ఏం చేస్తారంటే దీన్ని వదిలేస్తారు. సెకండ్ ఆప్షన్ మళ్ళీ ఏమి ఇచ్చాడు, ఇక్కడికి వెళ్తారు. ఇక్కడ ఒకవేళ కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి హైదరాబాదు జిల్లానే పెట్టాడు, అక్కడ నాన్ లోకల్ పోస్టులు ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే అతన్ని ఇక్కడ సెలెక్ట్ చేస్తారనమాట. ఈ విధంగా మొత్తం మనం ఎన్ని వెబ్ ఆప్షన్స్ ఇచ్చామో అన్ని కూడా ప్రతిదీ కూడా సెలెక్ట్ మనకు చెక్ చేసుకుంటూ వెళ్తారనమాట. అందుకనే ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకుంటూ పోతే గనక మనకు జాబ్ వచ్చేటటువంటి అవకాశాలు నిండుగా మెండుగా ఉంటాయి. సో ఇంకా కూడా మీకు క్లారిటీ కావాలంటే గనక వెబ్ ఆప్షన్స్ లింక్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మనకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఎలాంటి మనకు డిపార్ట్మెంట్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలనే దానికి ఇక్కడ మనం వివరించేటటువంటి ప్రయత్నం అయితే చేసామన్నమాట. సో మస్ట్ అండ్ should ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి లోకల్ వచ్చేటటువంటి ప్రతి పోస్ట్ సెలెక్ట్ చేయండి. స్టేట్ క్యాడర్ పోస్టులు అస్సలు వదలొద్దండి. మీరు మెరిట్ ప్రకారంగా మీరు చూసుకోండి. ఫస్ట్ ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఫిలప్ చేయండి. అలాగే మీకు ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది ఒకసారి ఒకటికి రెండు సార్లు ఒక రోజు మొత్తం కేటాయించి వివరంగా అన్ని డీటెయిల్స్ రాసుకోండి. అలా వెబ్ ఆప్షన్స్ మీరు ఇచ్చినట్లయితే మీరు 100% సక్సెస్ అవుతారు. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.